కొందరుంటారు ఎవ్వరి మాట వినరు, వాళ్ళకు ఏదనిపిస్తే అదే చేస్తారు. కొట్టినా అయినరు, కాలు మొక్కినా అయినరు. ఇది మంచి పద్ధతి కాదు, అట్లా చేయొద్దని ఎవరన్నా చెప్పడానికి పోతే వాళ్ళ మీదనే మరలబడతారు, కొట్టినా కొడతారు, అంత మోడద పోళ్ళు ఉంటారు. నిద్రపోయినోని లేపొచ్చు కానీ నిద్ర నటించేటోని లేపుడు అవుతుందా చెప్పుండ్రి? వీళ్ళు సుతం అట్లనే అన్నట్టు అన్ని తెలిసినా వాళ్ళకు నచ్చిందే చేస్తారు. ఈ పెద్ద మనిషి సుతం అసొంటిదే చేస్తున్నాడు. జర అదేందో చూసొద్దాం పాండ్రి. మనది సోమారం, మందిది మంగళారం అన్నట్టే ఉన్నది రేవంతం సార్ ముచ్చట. ఇక చూడుండ్రి, రాహుల్ గాంధీ వాళ్ళ నాయనే రాజీవ్ గాంధీ బొమ్మ ఇది. ఆయనే చనిపోయిన దినం ఇయ్యాల. రేవంతం సారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ పోయి దండేసి దండం పెట్టి వచ్చిండ్రు. కానీ అసలు ముచ్చట ఏంటంటే దేశమంతటా ఎలక్షన్ కోడ్ ఉన్నది. ఇట్లా రాజకీయంలో ఉన్నోళ్ళు బొమ్మలకు దండేసుడు, దండాలు పెట్టుడు ఏం చేయొద్దు. ఈ ముచ్చట రేవంతం సారే చెప్పిండు. పోయిన నెలల మన రాజ్యాంగం రాసిన గొప్ప మనిషి అంబేద్కర్ సారుది జయంతి ఉండే. హైదరాబాద్లో చాలా పెద్ద బొమ్మ పెట్టుకున్నాం కదా సారుది. కానీ ఎలక్షన్ కోడ్ ఉన్నదని చెప్పి రేవంతం సారు, సర్కారోళ్ళు ఆ బొమ్మ తానికే పోలేదు. పువ్వులేయలే, దండలేయలే. వీళ్ళు పోకున్నా కనీసం ఆఫీసర్లన్నా అంబేద్కర్ సార్ బొమ్మకు పూలు కట్టలే, దండలేయలే కదా, అది సుతం చేయలే. దేశానికి రాజ్యాంగం ఇచ్చిన అంబేద్కర్ సార్కు ఇట్లా అవమానం చేస్తారా అని అందరూ కోపం చేసిండ్రు. దీంతోని ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టే పోలేదని చెప్పుకోండు రేవంతం సారు. అంత మంచిగానే ఉన్నది కానీ ఎలక్షన్ కోడ్ ఉండంగా ఇవాళ రాజీవ్ గాంధీ బొమ్మతానికి ఎట్లా పోయిండ్రు సారు? ఇవాళ అడ్డం రాని ఎలక్షన్ కోడు అయాల అంబేద్కర్ సారు తానికి పోవటానికి ఎట్లా అడ్డం వచ్చిందని పబ్లిక్ అడుగుతున్నారు. అంబేద్కర్ సార్ మీద రేవంతం సార్కు ఎంత ప్రేమ ఉన్నదో దీంతోనే తెలిసిపోయిందని అంటున్నారు. ఆయనే దళిత బిడ్డ అని పోలేదా, లేకపోతే ఆ బొమ్మను కేసీఆర్ సార్ పెట్టిండని పోలేదా అని సోషల్ మీడియాలో మాట్లాడుకుంటున్నారు. అయినా సార్కు పోవాలనిపిస్తే ఏడికన్నా పోతాడు, టీవీలోళ్ళతోని మీటింగులు పెడతాడు, ఇంటర్వ్యూలు ఇస్తాడు, ఏమన్నా చేస్తాడు. కానీ అంబేద్కర్ బొమ్మ తానికి మాత్రం పోడని ఆయన దగ్గరున్నోలే అంటున్నారు.